హాయ్ హలో నమస్తే అండి, ఎలా ఉన్నారు? సో ఈ రోజైతే ఇంకో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి బటన్ కాజా అండి. సో చిట్టి చిట్టి కాజా అని కూడా అనొచ్చు. చాలా simple ga prepare చేసుకోవచ్చు. మనకైతే టైం కూడా ఎక్కువ పట్టదు, ఇంగ్రీడియంట్స్ కూడా అంత అవసరం లేదు. ఒక టూ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది అనమాట. సో చాలా simple ga prepare చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, మనకి లేయర్స్ లేయర్స్ అయితే వస్తుందన్నమాట. పాకం కూడా అన్నిటికీ మంచిగా అప్లై అయిపోయింది. సో ఇంకెందుకు ఆలస్యం, మనమైతే రెసిపీ చూసేద్దాము. చాలా simple ga prepare చేసుకోవచ్చు. సో చూసేద్దామా? సో ముందుగా అయితే మైదాపిండి అయితే తీసుకుంటున్నానండి ఒక బౌల్లో. సో కొలతలు కూడా సేమ్ ఇదే కప్పుతో అయితే తీసుకుంటున్నాము. సో మైదాపిండి ఒక కప్పు, అలాగే ఇంకొక హాఫ్ కప్ అయితే వేస్తున్నాను. మొత్తం కలిపి వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకుంటున్నాము. సో ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ అని అయితే ఉందన్నమాట దాని మీద. సో మీ ఇష్టం అండి, క్వాంటిటీని బట్టి మీరైతే తీసుకోండి. సో ఇవైతే వన్ వీక్ ఒక టెన్ డేస్ వరకు అయితే ఉంటాయి అన్నమాట, నిల్వ ఉంటాయి. సో పాకం కదా, పాకాన్ని బట్టి అలాగే మనం పిండిని కలుపుకునే విధానాన్ని బట్టే ఉంటుందన్నమాట. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. సో దీంట్లోకైతే కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా సోడా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాము. సో ఈ రెండు వేసుకున్నాక కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకొని మనమైతే పిండిని మంచిగా కలుపుకోవాలి. సో ఎలా అంటే ఆయిల్ తోటే పిండి మొత్తం ముద్ద అనేటట్టు అయితే అవ్వాలన్నమాట. సో ఆ క్లిప్ అయితే పోయిందనమాట. సో ఇలా కలుపుకున్నాక మనం పూరి పిండిలాగా వాటర్ వేసుకుని అయితే ఇలాగ సాఫ్ట్గా కలుపుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా అంటే లోపలికి ప్రెస్ అవ్వాలన్నమాట. సో అంత సాఫ్ట్గా కలుపుకోవాలి. సో దీంట్లో అయితే మళ్ళీ పైన ఆయిల్ యాడ్ చేసేసుకొని మనం హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. సో పైన ఆయిల్ ఎందుకు అంటే ఎండిపోయినట్టు అవుతుంది కదా పక్కన ఉంచితే. సో అందుకనేసి ఆయిల్ అప్లై చేసి పక్కన పెడితే ఇంకా కొంచెం సాఫ్ట్గా అవుతుంది. సో పిండి అయితే సాఫ్ట్గా అవుతుంది అనేసి మనమైతే కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాము. సో హాఫ్ అన్ అవర్ అయితే టైం తీసుకుంటుంది అనమాట. సో హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే మనకి సేమ్ మనం ఇట్లా ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళేటట్టు ఉండాలన్నమాట. పిండి చాలా గొల్లుగా అవుతుంది అనమాట. సో దీన్ని మళ్ళీ మంచిగా కలుపుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలి. సో ఈ ప్రాసెస్ మొత్తం కలపడము అలాగే చేయడంలోనే ఉంటుందన్నమాట. సో పక్కనైతే పాకం కూడా పడుతున్నాము. ఏ పిండితో అయితే మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో అయితే షుగర్ కూడా యాడ్ చేస్తున్నాము. సో షుగర్ వచ్చేసి కప్పు కప్పున్నర షుగర్ అయితే యాడ్ చేసాము. సో అదే క్వాంటిటీతో కూడా వాటర్ కూడా యాడ్ చేస్తున్నాము. సో మెయిన్లీ ఏంటంటే వాటరు అలాగే షుగరు ఇవి కలిసిపోవాలి, అంతేగాని పాకం తీగ పాకము లేదా ముద్ద పాకము అలా వచ్చే వరకు అయితే ఉంచాల్సిన అవసరం లేదు. సో ముందుగా అయితే thank you so much వదిన రోజా. సో నాకు ఈ వీడియో తనే తీసిందనమాట, ప్రాసెస్ రెసిపీ కూడా తనే చేశారు.
సో చూస్తున్నారు కదా, పాకం మంచిగా అయితే అవుతుంది. మనకి జస్ట్ ఇలా పట్టుకుంటే థిక్నెస్ లాగా ఉండాలన్నమాట. వాటర్ వాటర్ లెవెల్ కాకుండా కొంచెం థిక్గా అయినట్టుంటే సరిపోతుంది. మరి తీగ పాకం అలా వచ్చేలాగా అవసరం లేదు. సో మరీ చెప్తున్నాను, తీగ పాకం లాగా అలా వస్తే మాత్రం మళ్ళీ కాజాలు అనేవి అబ్జర్వ్ చేసుకోవు. సో కొంచెం అయితే వెనిగర్ వేస్తున్నాము, ఒక చిన్న మూత, ఒక స్పూన్ అయితే వెనిగర్ యాడ్ చేసాం కదా. సో ఇప్పుడు ఏంటంటే షుగర్ సిరప్ అనేది గడ్డగట్టకుండా ఉంటుందనేసి వెనిగర్ అయితే యాడ్ చేసాము. సో షుగర్ సిరప్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. కంప్లీట్ అయ్యే ముందు అయితే యాలకుల పొడి కూడా యాడ్ చేసుకున్నాము. సో దీన్ని అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు పూరి పిండి అయితే మళ్ళీ స్టార్ట్ చేసుకుందాము. దీన్ని అయితే సేమ్ పూరికి ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసుకోవాలి. సో పొడి పిండితోటి మనం కట్ చేసుకుంటున్నాము. సో వీటిని మనకి ఏ సైజ్ కావాలో పూరి ఆ సైజ్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాము. సో చూస్తున్నారు కదా, బాగా ప్రెస్ చేసి అయితే కలుపుతున్నారు. సో మనం ఇలా సపరేట్గా కట్ చేసుకొని మనం రౌండ్గా అయితే బాల్స్ లాగా అయితే చుట్టుకుంటున్నాము. సో వీటిని అయితే పూరీలాగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఎంత పల్స లేయర్గా వస్తే అంత బెటర్గా అయితే ప్రెస్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, మేమైతే స్టార్ట్ చేసేసాము. చాలా పల్సగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. సో దీన్ని అయితే పిండి చల్లుకుంటూ అయితే స్ప్రెడ్ చేసుకుంటే మనకైతే ఎక్కువ లెంత్గా అయితే వస్తుందన్నమాట. సో ఆయిల్ అప్లై చేస్తే సాగుతున్నట్టు అవుతుంది కదా. సో అందుకే పిండితో అయితే ప్రెస్ చేసుకుంటూ చేయండి. మీకు ఎంత వీలైతే అంత పెద్దగా అయితే చేసుకోండి. మాకు సరిపోయేంత వరకు అయితే మేము తీసుకున్నాము. చిట్టి కాజా టైప్ కాబట్టి మేము చిన్న సైజ్ అయితే తీసుకున్నాము, పూరీ టైప్ అయితే తీసుకున్నాము అనమాట. సో ఇలా లెంతీ సైజ్ అయితే ఇలా వస్తే సరిపోతుంది. ఇంకా పల్చగా అయితే ఏంటంటే మనకి లేయర్స్ అయితే కనిపించవు మొత్తము. సో ఇలా అయిపోయాక దీనికైతే ఆయిల్ అలాగే పిండి అప్లై చేసుకొని ఇలా చిన్నగా రౌండ్గా అయితే చుట్టుకుంటూ రావాలి స్లోగా. సో మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ చుట్టుకుంటూ వెళ్ళండి. సో గ్యాప్ వస్తే ఏంటంటే మనకి స్ప్రెడ్ అయిపోతుంది అనమాట, తీగల్లాగా వస్తుంది, రౌండ్గా బాల్స్ లాగా అయితే రావు. సో అందుకోసమనే. సో చూస్తున్నారు కదా, ఇలా చేసుకొని మనం పూరి కర్రని ఎలా రోల్ చేస్తామో అలా రోల్ చేస్తే మనకి ఇంకా కొంచెం లెంతీగా అయితే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో తర్వాత మనం చాక్ తీసుకొని డైరెక్ట్గా కట్ చేస్తే ఏంటంటే మనకి పిండి ముద్దలు ముద్దలుగా అయిపోతుంది అనమాట. మనకి షేప్ అలాగే లేయర్స్ అయితే కనిపించవు. సో ఇలా చాక్కి పిండి అప్లై చేసుకొని మనం ఇలా కట్ చేసుకుంటే మనకి లేయర్స్ అనేవి నీట్గా క్లియర్గా కనిపిస్తాయి. సో అందుకే ఇలా చేస్తున్నాము. సో మనకి పిల్లలు ఒకళ్ళు ఇద్దరు ఉన్నప్పుడు మనం స్నాక్స్గా లేకపోతే మనం ఇంట్లో ఏదైనా ఫెస్టివల్కి ప్రిపేర్ చేసుకోవాలి అంటే కొంచెం పిండి అయితే సరిపోతుందండి. ఒక పావు కేజీ అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో అప్పటికప్పుడు తినేయొచ్చు. చాలా simple అయితే కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం కూడా ఇక్కడ పట్టదు కదా, సో చాలా simple prepare చేసుకోవచ్చు.
సో ప్రాసెస్ కొంచెం నీట్గా చేస్తే మనకి క్లారిటీ ఉంటుంది. మనం మామూలుగా ప్యూరు పిండిలా కట్ చేసుకొని ఎమ్మటే చేసేసుకుంటే అది అంతగా కుదరవన్నమాట. సిరప్ రాక సిరప్ కొంచెం జిగురు జిగురు అయిపోయి ఇలా ఉంటుంది కదా. సో మొత్తం ప్రాసెస్ చూస్తే మీకు ఈ వీడియోలో అయితే మొత్తం క్లారిటీగా అయితే అర్థమవుతుంది. సో ఇలా లేయర్స్గా కట్ చేసుకున్నాక వీటినైతే మీకు చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా, చాలా నీట్గా అయితే వచ్చాయన్నమాట లేయర్స్. సో ఇవన్నీ ఒకసారి ప్రిపేర్ చేసుకొని వీటినైతే ఆయిల్లో వేసుకుందాం, డీప్ ఫ్రై చేసుకుందాం. సో అంతకంటే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయండి అబ్బా, వీడియోలు చూస్తున్నారు కానీ ఒక్కళ్ళు కూడా లైక్లు ఇవ్వట్లేదు. అది ఏందో ఏమో ఈ జనాలు, నాకు అసలు అర్థం కూడా అవ్వట్లేదు. సో వీటికి సపరేట్గా నేను ఒకసారి మాట్లాడాలి, సో కొంచెం తర్వాత మాట్లాడదాం, ఒక షార్ట్లో చెప్తాను. సో ఫైనల్గా అయితే మొత్తం అయితే డీప్ ఫ్రై చేస్తున్నాను ఆయిల్ వేసేసుకొని. ఆయిల్ కూడా లో ఫ్లేమ్లో అయితే ఉండాలన్నమాట. మొత్తం మేమైతే ఒకేసారి వేసుకుంటున్నాము. సో మొత్తం లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే నల్లగా అయిపోయి లోపల లోపలైతే ముద్ద ముద్దగా ఉండిపోతుంది, పిండి పిండిగా. సో లేయర్స్ అయితే మొత్తం కుక్ అవ్వాలి అంటే లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం తీసుకుంటుంది. అప్పుడు మొత్తం కుక్ అయ్యి చాలా నీట్గా అయితే వస్తాయన్నమాట. సో లేయర్ లేయర్గా. సో ఫైనల్లీ అయితే మనకైతే రెడీ అయిపోయాయి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంటే సరిపోతుంది. మరి మెరూన్ కలర్ మరి రెడ్ కలర్ వచ్చే వరకు అయితే ఉంచొద్దు, మరి బ్లాక్ కలర్ లాగా. సో ఈ కలర్ అయితే సరిపోతుంది అనమాట. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, హై ఫ్లేమ్లో కాదు. సో ఇవైతే రెడీ అయిపోయాయి. రెడీ అయిపోయాయి. డైరెక్ట్గా పాకంలో అయితే యాడ్ చేస్తున్నాను. సో వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేస్తే పాకం అనేది మొత్తం పీల్చుకుంటుంది అనమాట, లోపల వరకు స్ప్రెడ్ అవుతుంది. సో అందుకనే ఒకేసారి వేసేసాము. సో ఫైనల్లీ మన చిట్టి కాజాలు అయితే రెడీ అయిపోయాయి, బటన్ కాజాస్. సో చాలా simple ఉన్నాయి కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళకి thank you so much. Last వరకు ఎవరైతే వీడియో చూసారో వాళ్ళందరూ ఒక లైక్ అలాగే కామెంట్ చేయండి. సో ఒక రెడ్ హార్ట్ ఇవ్వండి చాలు, కామెంట్ చేయమంటే వేరే వేరే కామెంట్స్ ఏం అవసరం లేదు. ఒక రెడ్ హార్ట్ ఇస్తే మీరు ఫుల్ వీడియో చూసినట్టు నాకు అనిపిస్తుంది. సో నాకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ పాకంలో నుంచి బయటకైతే సపరేట్ చేసుకుంటున్నాను. సో ఫైనల్లీ సపరేట్ చేశాక ఇలా అయితే ఉన్నాయన్నమాట. చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి చూడడానికైతే. సో చూస్తున్నారు కదా, ప్రతిదీ చూస్తుంటేనే నోరూరుతుంది కదా. సో మీకైతే వీటి సపరేట్గా చూపిస్తాను లేయర్స్ ఎలా వచ్చాయి అనేది. సో చూస్తున్నారు కదా, లేయర్ లేయరు ప్రతిదీ ఇలా సపరేట్గా అయితే అవుతుంది అనమాట. సో ఎవరైనా ఇప్పుడు ఇప్పుడు రాఖీ ఫెస్టివల్ కూడా వస్తుంది కదా, ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టాలి మీ బ్రదర్స్కి అనుకున్న వాళ్ళైతే ఇది చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much for watching అండి. అలాగే రెడ్ హార్ట్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. Thank you.